జగన్ 5.0తో వచ్చిన ప్రజలు నమ్మరని తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ఎద్దేవా చేశారు. జగన్ 2.0 పోస్టర్ని ఆయన ఆవిష్కరించారు. జగన్ 1.0లో బాబాయి హత్య జరిగిందని గుర్తు చేశారు. 2.0తో జాగ్రత్తగా ఉండాల్సింది ప్రజలు కాదని, జగన్ కుటుంబ సభ్యులని ఆయన అన్నారు.
చాలా రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం, పులివెందుల ఎమ్మెల్యే మీడియా ముందుకు వచ్చారు. రావడం రావడం ఈ సంవత్సరం మంచి కామెడీ, మంచి పంచులు, మంచి ఫన్తో ఆయన ప్రెస్ మీట్ జరిగింది నిన్న. 2.0 అంట. ఈయన పేరు చిట్టి, ఈయన పేరు చిట్టిరెడ్డి. రోబో 1 మూవీ వచ్చింది, భారీ విజయం వచ్చింది. తర్వాత రోబో 2 అని దాన్ని తీశారు, 2.0 అని. ఎంత అట్టర్ ఫ్లాప్ డిజాస్టర్ అని అందరికీ తెలుసు. ఈయన కూడా 2019 ప్రజలు అభిమానించారు, ఓట్లేశారు. ఇప్పుడు మళ్ళీ 2.0తో వస్తాడంట. ఈయన 2.0తో కాదు 5.0తో వచ్చినా కూడా ఓటర్లు ఈయనకు ఓటేసే పరిస్థితులు లేరు. 1.0లో బాబాయ్ వేసేశారు, 2.0లో అయినా చాలా వేగంగా వస్తా. ఈసారి కార్యకర్తలను చూసుకుంటానంట, కార్యకర్తలు వేసేయకుండా చూసుకోండి రాజకీయాల కోసం. ఎలాగో గొడ్డలి కత్తి కూడా పక్క పక్కనే ఉంది. మొన్న రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు చూసాం, డిప్యూటీ మేయర్ ఎన్నికలు, మేయర్ ఎన్నికలు, కౌన్సిలర్ ఎన్నికలు, అంతా మంచిగా వచ్చేసారు. ఇంకా పార్టీ ఖాళీ అయిపోవాల్సిందే. ఆయన ఈరోజు నా ఇంటర్వ్యూ కూడా పీకలేరు అంటే ఆల్రెడీ ప్రజలు పీకి 11 కూర్చో 11 ఇచ్చినారు నీకు. ఆ 11 కూడా పీకుతారు. ఇక చివరికి ఆ పార్టీలో ఉండబోయేది ఇద్దరు ముగ్గురు, జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా డౌట్ అనిపిస్తాను నాకు ఎందుకో. చిట్టిరెడ్డి మాట్లాడుతూ 2.0 తర్వాత 30 ఏళ్ళు ఉంటామన్నారు. ఖచ్చితంగా ఉంటారు 30 ఏళ్ళు జైల్లో.